నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మతం మారలేదని అదొక్కటే కారణం. అప్పటిదాకా ప్రేమించిన అమ్మాయిని మతం మారమని ఒత్తిడి తేవడంతో కళ్ళు తెరిచింది ఆ బిడ్డ. మతం మారలేదని ఒకే ఒక్క రీజన్ కక్షతోటి స్నేహితుడితో కలిసి అత్యాచారం చేసి చంపేసి కాలువలోకి పడేశాడు. దీని గురించి సుడో సెక్యులర్లు, మేధావులు, లేకపోతే మేము చాలా గొప్ప వాళ్ళం అనుకునే వాళ్ళు, love jihad గురించి మాట్లాడినప్పుడు అడ్డమైన కామెంట్లు చేసే ఎదవలు ఎందుకు నోరు మెదపడం లేదు? అసలు ప్రేమ అనే రెండు అక్షరాల పదం యొక్క విలువేంటి? ప్రేమిస్తున్నానని చెప్పడం, ప్రేమించేదాకా కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం, లేదా హిందూ పేరు పెట్టుకోవడం, అవసరమైతే గుళ్ళకు రావడం. ఒక్కసారి అమ్మాయి ప్రేమించి కుటుంబ సభ్యుల్ని కూడా కాదనుకునే స్థితికి వచ్చిన తర్వాత అసలు విషయాలు చెప్పడం. నిజంగా ఢిల్లీలో జరిగిన ఈ ఘటన, ఈ ఎదవేవాడు ఇక్కడ కనిపిస్తాడు కదా, వీడే ఆ ఎదవ ఆసిఫ్. ఢిల్లీలో జరిగిన ఈ ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోవాలి. అండ్ ఎస్పెషల్లీ అమ్మాయిలు మీరు ఈ విషయం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మతం మారడానికి ససీమీరా అంగీకరించలేదు కోమల్. కోమల్ని మహ్మద్ ఆసిఫ్ దారుణంగా హత్య చేసి చంపడానికి అదే కారణమైంది. ఎంత దారుణం అంటే ఆమె చనిపోయిన తర్వాత మృతదేహాన్ని బండరాయితో కొట్టి ఎవ్వరు గుర్తుపట్టకుండా చేసి కాలువలో వేసేసిండు. ఇదంతా మార్చి 12న చివరిసారిగా కోమల్ కనిపించింది. ఇదంతా ఢిల్లీలో జరిగింది. ఆ తర్వాత కోమల్ కనిపించడం మానేసింది. కనిపించడం మానేసిన తర్వాత అసలు ఏమైంది అనేది అర్థం కాక కోమల్కి సంబంధించి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. ఆ సమయంలోనే ఈ నెల 17వ తేదీన చావ్లా కాలువ, ఏదైతే ఢిల్లీలో చావ్లా కాలువ ఉందో ఆ కాలువ నుంచి కోమల్ మృతదేహాన్ని వెలికి తీశారు. ఇక ఢిల్లీ పోలీసులు ఏం చెప్తున్నారంటే, కోమల్ ఒక క్యాబ్ డ్రైవర్ ఆసిఫ్ అత్యాచారం చేసి గొంతు కోసి చంపేశాడు అని, మతం మారి తనను పెళ్లి చేసుకోవాలని తీవ్రంగా ఒత్తిడి తెచ్చేవాడని తెలిపారు. కానీ కోమల్ ససేమిరా అంగీకరించలేదని పేర్కొన్నారు. అయితే 4 ఏళ్లుగా ఆసిఫ్ తనకు తెలుసని, ఎప్పుడైతే మతం మారమని తనను పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టసాగాడో అప్పటి నుంచి కోమల్ కాస్త దూరం పాటించేదని కూడా తెలిపారు. ఆసిఫ్ డిమాండ్లను కోమల్ ఒప్పుకోలేదని, దీంతో తన స్నేహితుడు జుబేర్తో కలిసి ఆసిఫ్ అత్యాచారం చేశాడని, ఆ తర్వాత చంపేసి మృతదేహాన్ని కాలువలో పడేశాడని చెప్పాడు. ఒక్క డౌట్, నిజంగా ఈడు ప్రేమించిండా? ప్రేమించి జీవిత భాగస్వామిని చేసుకోవాలనుకున్న ఒక అమ్మాయి తల్లితో సమానంగా చూసుకుంటారు.
అదే అమ్మాయి మతం మారలేదు అనగానే జుబేర్ అనే ఇంకో ఎదవని తీసుకొచ్చి అత్యాచారం చేసిండు అని అంటే కళ్ళు తెరవండి. అయినా ఏందమ్మా, చదువుకుంటారు, పీజీలు చేస్తారు, డిగ్రీలు చేస్తారు, పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తారు. ఓ క్యాబ్ డ్రైవర్కో, ఓ తలక మాసిన ఎదవకో ఎలా వాడి మాటల్లో ఎలా పడిపోతున్నారు? ఇంతగనం love jihad కేసుల గురించి, అమ్మాయిల మీద జరుగుతున్న అత్యాచారాల గురించి, ఢిల్లీలో ఇంతకు మించి జరుగుతున్న ఘోర పరిణామాల గురించి తెలిసిన తర్వాత కూడా ఆసిఫ్ లాంటి మూర్ఖుల్ని ప్రేమ అని ఎలా నమ్ముతున్నారు? ఈ ఎదవలకు ఆడపిల్లలంటే ఆట బొమ్మలు. ఎవరు నేర్పిస్తారో తెలియదులే కానీ కొంచెమైనా సరే అమ్మ, చెల్లి, అక్క, కూతురు బాంధవ్యాలేమీ తెలియవు. ప్రేమించాడట, పెళ్లి చేసుకుందాం అనుకున్నాడట, కానీ పెళ్లి చేసుకోవడానికి మతం మారలేదనగానే శత్రువు అయిపోయిందట, ఫ్రెండ్ని తీసుకొచ్చి అత్యాచారం చేసిండట. ఇలాంటి నీచుడిని ఇంకా మనం పోలీస్ కటకటాల్లో ఉంచినాం, నడి రోడ్డు మీద ఉరిదీయకుండా. ఏవైతే వీళ్ళు చట్టాలు మావే పరిధి, మేము ఇష్టం వచ్చినట్టు పిల్లల్ని కానొచ్చు, మాకు ఏదైతే కుటుంబ నియంత్రణ అనేది ఉంటుందో అలాంటివి మాకు వర్తింపజేయొద్దు, లేకపోతే మాకు సంబంధించిన ప్రత్యేక చట్టాలు ఉంటాయని చెప్తున్నారు కదా, ఇలాంటి విషయాల్లో కూడా మీ చట్టాలని ఉపయోగించి ఆడపిల్లను అన్యాయంగా పొట్టన పెట్టుకుంటున్న ఒక్కొక్క నా కొడుకును నడి రోడ్డు మీద అదే ఎట్లయితే కత్తితో ఆ అమ్మాయిని చంపేశాడో అంతే ఘోరంగా చంపేయాలి. వీళ్ళను జైళ్ళలో పెట్టి మేపుతున్న ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నా సార్, ఇంకెంతమంది చస్తే, ఇంకా ఎంతమంది ఆడపిల్లల్ని పొట్టన పెట్టుకున్న తర్వాత చట్టాల్ని మారుస్తారు? నిన్న కాక మొన్న అలహాబాద్ కోర్టులో అరే చెస్ట్ మీ చెయ్యేసినా పైజామా ఇప్పినా కూడా అత్యాచారం చేయడానికి ఆలోచన ఉన్నట్టు కాదు అని చెప్తున్నారు. ఆడపిల్లల్ని అడ్డగోలుగా ప్రేమ పేరుతో మోసం చేసి మతం మారమని, మతం మారకుంటే ముందే చంపి, మతం మారిన తర్వాత ఇష్టం వచ్చినట్టు వాడుకొని పిల్లలు కన్నా ఒక యంత్రంగా చేసి ఆ తర్వాత తమ కోరికలు తీర్చుకొని అడ్డగోలుగా చంపేసి ముక్కల్ని సూట్ కేసులో పెట్టి పడేస్తున్నారు. ఇంకెప్పుడు సార్ చట్టాలు తీసుకొచ్చేది? లేకపోతే మీరు కూడా మైనారిటీలుగా ఉన్న ఈ కుహానాలకు భయపడతారు. అమ్మో, ఒక ముస్లిం వ్యక్తిని కనుక మేము అత్యాచారం చేశాడనో హత్య చేశాడనో ఉరిశిక్ష విధిస్తే మా ప్రభుత్వం పడిపోతుంది అనుకుంటున్నారా? పడిపోతే ఎంత, పడిపోకపోతే ఎంత? ఒక ఆడపిల్లకు న్యాయం చేయలేనప్పుడు ఇంకా ఎన్ని చదవాలి? ఇలా కోమల్ లాంటి వాళ్ళ అమ్మాయిలు ఎందుకు తమ జీవితం చలిస్తున్నారో తెలియకుండా ప్రాణాలను కోల్పోతూ ఉంటే ఇంకెన్ని చదవాలి ఇలాంటివి, ఎన్ని రావాలి ఇలాంటి సంఘటనలు? అలాంటి మూర్ఖులు మారరు. అయితే దొరుకుతారు. దొరికిండ్రనుకో మనం అందరం కూడా హలాల్ అనే పేరు సర్టిఫికెట్లతోటి డబ్బులు కడుతున్నాం కదా హలాల్ ప్రొడక్ట్లు కొని, ఆ ఫండ్ తీసుకుంటున్న సంస్థలు వీళ్ళని విడిపించేస్తాయి, బెయిల్ తీసుకొచ్చేస్తాయి. కోర్టుల్లో ఈ కోర్టు కాకపోతే ఆ కోర్టు, ఆ కోర్టు కాకపోతే పై కోర్టు, పై కోర్టు కాకపోతే రాష్ట్రపతి క్షమాభిక్ష అని తిరుగుతూనే ఉంటారు. ఎందుకు తిరగాలి సార్? ఎందుకు తిరగాలి? మతం మారలేదు అనే ఒకే కారణంతో నిండు ప్రాణాలు పోగొట్టుకుంటున్నప్పుడు ఒక అమ్మాయి మతం మార్చడానికి ప్రయత్నం చేసి ఒప్పుకోలేదని ప్రాణం తీసినోడికి అసలు బ్రతికే హక్కు ఎక్కడుంది? ఎందుకు అలాంటి శిక్షలు వేయట్లేదు? మీ కూతుర్లకు జరిగితే ఇలానే చూస్తూ ఊరుకుంటారా?
లేకపోతే ఏదో పెద్ద పొలిటీషియన్ కూతురికి ఇలాంటి సంఘటన జరిగితే తప్ప ఓ అప్పుడు చట్టాల్లో మార్పు తీసుకురావాలని ఆలోచన చేస్తారా? సామాన్యులకు జరుగుతుంటే కనిపించట్లేదా? అరే ఆడపిల్లలు కూడా అడుగుతున్నా, కొంచెమైనా దిమాక్ లేదమ్మా? అమ్మ అయ్యా చూపించే ప్రేమ కంటే ఒక క్యాబ్ డ్రైవర్ మీకేం ప్రేమ చూపిస్తాడు? చదువు లేదు, సంస్కారం లేదు, ఒక పక్క నుంచి సమాజంలో జరుగుతున్న సంఘటనలు తెలుసు, తెలిసి కూడా ప్రేమ పేరుతోటి నిండు ప్రాణాలను ఎలా బలి తీసుకుంటున్నారు? మీకేం పోయింది? చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చదివించడానికి, మీకు ఆస్తులు కూడా పెట్టుకోవడానికి తమ సంతోషాలన్నింటినీ వదిలేసి పొద్దున్న లేస్తే మీకు కావాల్సినవి అందించి ఉద్యోగాల కోసం బాక్సులు కట్టుకొని పోయి సాయంత్రం అయినాక వచ్చి మళ్ళీ మీకు వండి పెట్టి పిల్లలే జీవితంగా బ్రతుకుతున్న తల్లిదండ్రులు ఈ కడుపు కోతను ఎలా భరిస్తారు అని ఆలోచిస్తున్నారా? అరే నిజంగా ప్రేమిస్తే, ఆ ప్రేమలో నిజాయితీ ఉంటే పారిపోరు, తల్లిదండ్రులు ఒప్పించుకుంటారు, మతం మారమని చెప్పరు, లేకపోతే కులాల వివక్షతను చూడరు. రెండు కుటుంబాలను ఒప్పించి అప్పటిదాకా ఆగి పెళ్లి చేసుకుంటారు. మనల్ని కని పెంచిన తల్లిదండ్రులకు మనం జీవితాంతం ఎవరితో కలిసి ఉండాలి అని సెలెక్ట్ చేయడం రాదా? అప్పటిదాకా ఆగలేకపోతున్నామా? లేకపోతే ఎవడో కనిపించగానే 2 డ్రెస్సులు, 4 చాక్లెట్లు, 2 టెడ్డీ బేర్లు కొనియంగానే అమ్మ అయ్య కంటే ఎక్కువ కనబడుతున్నాడా? ఏమవుతుంది చివరికి? మతం మారక తప్పట్లేదు, లేదా మతం మారనంటే చచ్చిపోతున్నాం. పోనీ మతం మారడంకైనా అంటే ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనేసి ఇంట్లో వాళ్ళ కోరికలన్నీ తీర్చేసినాక మనం సూట్ కేసుల్లో మృతదేహాలుగా మారిపోతున్నాం. ఎంత దారుణం! ఈ విషయంలో వెంటనే చట్టాలు తీసుకురావాలి. ఎక్కడో ఒకటి జరగగానే దిశ లేకపోతే పోక్స్కి యాక్ట్ ఇలా చట్టాలు తీసుకురావడమే కానీ సార్, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని చెప్పండి. ఓ ఆడపిల్లను అత్యాచారం చేసిన నా కొడుక్కి ఫాస్ట్ ట్రాక్ ద్వారా కనీసం నెలలోపు ఉరి శిక్ష పడింది, ఉరి తీసేశారు. ఇలాంటి ఒక్క తీర్పు చూపించండి. ఎందుకు సార్ ఒక ఆడపిల్లను ప్రేమించిన అమ్మాయిని చంపేయడానికి వాడికి క్షణం పట్టని తరుణంలో అలా తప్పు చేసిన ఎదవకి ఈ భూమి మీద 3 పూటలు పెడుతూ సెల్లో కూర్చోబెట్టి వాడికో సెక్యూరిటీని పెట్టి మేము కట్టే ట్యాక్స్ డబ్బులతో వాడిని మేపడం ఎందుకు? చట్టాలు మారుస్తారా లేదా? లేకపోతే మైనారిటీ బుజ్జగింపు రాజకీయాల కోసం చూస్తూ ఊరుకుంటారా? ఎవడైనా మైనారిటీల కాళ్ళ కిందే బతకాలి, వాళ్ళని ఎదిరించే చట్టాలు తీసుకురాలేరు అన్నట్టు చేస్తారా? ఒక ఆడపిల్లగా ఆవేదనతో మాట్లాడుతున్నారు. ఇక్కడ జర్నలిస్ట్ అనేది పక్కన పడేయండి. అరే ఢిల్లీలో ఎన్ని ఘోరాలు! మొన్నటికి మొన్న ఇదే ఢిల్లీలో చంపి బాడీని ముక్కలు చేసి సూట్ కేసులో వేసి పడేసిండు. ఇంకొకడైతే ఒక్కొక్క చోట ఒక్కొక్క పాటలు పడేసిండు. ఆడపిల్లలంటే అంత చులకనగా కనిపిస్తాను రా. ఈయన్నే అడుగుతున్నా, నీ ఇంట్లో చెల్లెనో అక్కనో తీసుకో ఇట్లా చేస్తే ఊకుంటావా? అబ్బో, అప్పుడు సుడో సెక్యులర్లుగా మేధావులు చెప్పుకునే వాళ్ళంతా బయటకు వచ్చి ఉద్యమం చేయరు, ముస్లిం అమ్మాయిని కిరాతకంగా చంపేసిండ్రు అని. ఏ హిందూ అమ్మాయిలు అమ్మాయిలు కాదా? వాళ్ళని చంపేసినా పర్లేదా? వాళ్ళను మతం మార్చినా పర్లేదా? అయ్యో హిందువులు సెక్యులర్లు, ఎవరైనా క్రిస్టియనో ముస్లిమో వచ్చి మీరు మతం మారమంటే మూసుకొని మారండి, లేకపోతే మీ పానాలు ఉండవని అర్థమయ్యేలాగా చేస్తానరా.
కోమన్ లాంటి అమ్మాయిలకు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇలాంటి వలలో పడుతూనే ఉన్నారు. ఆ అమ్మాయిని చంపేసిన తర్వాత కూడా ఆ అమ్మాయి శరీరాన్ని మొత్తం తాళ్లతో కట్టి ఓ రాయిని బరువుగా ఆ శరీరానికి కట్టి కాలువలో వేసిండట. ఎందుకు అంటే చనిపోయిన బాడీని వేస్తే పైకి తేలుద్ది కదా. అంటే వీడు ఎంత ప్రీ ప్లాన్డ్ మర్డర్ చేసిండు, వీడికి ఇంకా క్షమాభిక్ష. ఛీ, నాకైతే అసహ్యం కనిపిస్తోంది వీడిని ఇంకా మేపుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ని చట్టాలని చూస్తుంటే. వాళ్ళకి నా మీద కోపం వచ్చినా ఇంకొకటన్నా, ఏం సార్ ఏ తాగిన మత్తులో చేసిండా, గంజాయి మత్తులు చేసిండా, పాపం తెలిసి తెలియని తనంతో చేసిండా, ఎందుకు సార్ ఇంకా కోర్టులో ఈ కోర్టు ఆ కోర్టు పై కోర్టు అని ఇంకా తిరగాల్సిన అవసరం ఏంటి సార్? పకడ్బందీగా ఒక అమ్మాయి మతం మారను అనగానే 4 ఏళ్ల ప్రేమను పక్కన పడేసి స్నేహితుడితో కలిసి అత్యాచారం చేసి గొంతు కోసి చంపేసి అది కాలువలో వేస్తే శరీరం పైకి తేలుతుంది, మళ్ళీ దొరికిపోతామనే ఆలోచనతో రాయి కట్టి తాళ్లతో కట్టి కాలువలోకి ఇసిరేసిండు అంటే వాడు ఎంత పకడ్బందీ ప్లాన్గా చేసి ఉండాలి. అలాంటోడిని ఇంకా జైల్లో కూర్చోబెట్టి మనం మేపుతున్నాం. అయితే కోమల్ ఇరుగు పొరుగు వాడితో మాట్లాడేదని తెలుసుకొని మరింత కోపం పెంచుకున్నాడని తెలుస్తోంది. బాధితురాలి కుటుంబ ఫిర్యాదులు చేయడానికి కూడా చాలా ఆపసోపాలు పడినట్లు సమాచారం. ఈ నెల 12న అంగద్ నగర్లోని కాల్ సెంటర్లో ఆఫీస్ ముగించుకొని కోమల్ తిరిగి ఇంటికి రాలేదు. దీంతో కుటుంబీకుల్లో ఆందోళన ప్రారంభమైంది. ఫోన్ కూడా సైలెంట్లోకి వెళ్ళిపోయింది. ఏదో హాని జరిగిందని కుటుంబం నిర్ధారణకు వచ్చింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెళ్లారు. కానీ వేరే పిఎస్లో ఫిర్యాదు చేయాలని పోలీసులు చెప్పారు. మరి జీరో ఎఫ్ఐఆర్ ఎందుకు? జీరో ఎఫ్ఐఆర్ ఢిల్లీలో లేదా? దీంతో చివరకు సీమాపురి పిఎస్లో ఫిర్యాదు చేశారు. అయితే పోలీసుల ఉదాసీనతే బాధిత కుటుంబానికి నచ్చడం లేదు. మార్చి 14న వారిని సంప్రదించగా హోలీ తర్వాత కలవాలని పోలీసులు చెప్పారని వాపోయారు. ఆ తర్వాత పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ నెల 12న కోమల్ ఆఫీస్ తర్వాత ఓ తెల్ల కారులో వెళ్ళిందని తెలిపింది. తనను దిల్హాన్ గార్డెన్ దగ్గర దింపేసి కోమల్ అదే కారులో వెళ్లిపోయిందని వెల్లడించింది. దీంతో కేసులో పురోగతి దొరికింది. సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించారు. ఈ నెల 17న అసలు విషయం బయటపడింది. ఏదేమైనా అమ్మాయిలు జరభద్రం, ఇంకా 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 ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ప్రేమ, మతం మన ఇంట్లో చెప్తున్నారు అంటే పేరెంట్స్ ఉత్తగా చెప్పరు. ప్రాణాలు పోగొట్టుకుని మీకేంది, బతికినంతకాలం వాడి మోజులో తిరుగుతారు, చచ్చినాక సారీ నేను వేరే ఉద్దేశంతో చెప్పట్లేదు, మీకు ఏం కానీ మీ మీద ఆశలు పెట్టుకొని మిమ్మల్ని పెంచి పోషించిన పేరెంట్స్ గురించి ఆలోచించండి. వాళ్ళు ఎంత బాధపడతారు. ఏ తల్లిదండ్రులైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు మాకు తోడుగా ఉంటారు అనే ఒక నమ్మకంతో వాళ్ళ జీవితాన్ని వాళ్ళ యవ్వనాన్ని మొత్తం కూడా మన కోసం సాక్రిఫై చేస్తారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఎవడో అనామకుడు వచ్చి వాడు ప్రేమిస్తున్నా అని చెప్పగానే ఇంట్లో వాళ్ళని కాదని, ఇన్ని రోజులు మనల్ని కనిపించిన తల్లిదండ్రుల కంటే వాళ్ళకే ఎక్కువ తెలుసని మొండి వాదనతో వెళ్ళిపోయి ప్రాణాల మీదకి తెచ్చుకొని ప్రాణాలు పోగొట్టుకుంటే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ మీరు ఎక్కడున్నారో తెలుసుకోవాలని, మీకు ఏమైందో భయపడుతూ తినకుండా తాగకుండా ఆఖరికి మీ ప్రాణం పోయిందని తెలిస్తే వాళ్ళ కడుపులో దుఃఖాన్ని ఆలోచించండి. ఇక love jihad గురించి లేదు అని మాట్లాడే మూర్ఖులారా అండ్ సుడో సెక్యులర్ మేధావులం అనుకునే వాళ్ళంతా ఈ వీడియో గురించి మాట్లాడండి. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? దీని గురించి ఎందుకు చూపించట్లేదు? మీ ఛానళ్ళకు కనబడట్లేదా? మీ కళ్ళకి ఏమైనా గంతలు కట్టుకున్నారా? లేకపోతే ఇలాంటివి చూపిస్తే మనం ఛానల్ని నడిపించడానికి కావాల్సినవి రావా? ఆడపిల్ల ప్రాణం కంటే కూడా విలువైంది ఇంకేదైనా ఉందా? ఈ జిహాదీగాళ్ళని ఏం చేయాలి? మీరే చెప్పండి. ఈ వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. Content బాగుంది అంటే మీకు తెలిసిన గ్రూప్లన్నింటిలో షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, దాని ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.